హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో శ్రావణమాసం స్పెషల్గా నేను చక్కెర పొంగలి రెసిపీని అయితే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ శ్రావణమాసం అందరూ మంగళవారం అలాగే శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన అన్నంతో చేసిన ప్రసాదాలే నైవేద్యంగా పెడతారు కదండి. అందుకని నేను చక్కెర పొంగల్ రెసిపీని ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ చక్కెర పొంగల్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం చాలా తేలికేనండి. పక్కా కొలతలతో ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా తయారు చేసుకుంటారండి. మరి లేట్ చేయకుండా ఈ చక్కెర పొంగలి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో ఈరోజు చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. తర్వాత ఒక పావు కప్పు దాకా పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే నేను పెసరపప్పు వేసుకుంటున్నానో ఆ కప్పుతోనే నేను మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నానండి. అలాగే పెసరపప్పు దోరగా వేయించుకోవాలి. మంటని మట్టుకు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ మట్టుకు పెట్టద్దు. పెసరపప్పు బాగా వేగిపోయిన తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి తీసేసుకుందాము. తర్వాత పెసరపప్పు నేను ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో ఆ గిన్నెతోనే ముప్పావు కప్పు దాకా బియ్యం అయితే తీసుకుంటున్నానండి. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం అలాగే పెసరపప్పు కలిపితే కప్పు అయింది కాబట్టి 2 కప్పుల దాకా వాటర్ పోసుకుని హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేదాకా అయితే కుక్ చేసుకుంటున్నానండి. 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ మొత్తం పోయింది. ఇంక ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. రైస్ అయితే చక్కగా పొడి పొడిగానే ఉడికింది కదండి. ఇప్పుడు ఈ రైస్కి అయితే పాకం అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. బెల్లం అయితే నేను ఇక్కడ ఒక కప్పు రైస్ అయింది కాబట్టి ఒక కప్పు రైస్కి ఒక కప్పు తీపి వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఒక అరకప్పు దాకా బెల్లం అలాగే ఒక అరకప్పు దాకా పంచదార అయితే వేసుకుంటున్నాను. అంటే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు తీపి అయితే వేసుకోవాలి. పంచదార బెల్లం వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా నీళ్ళైతే పోసుకుంటున్నానండి. పోసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బెల్లాన్ని పంచదారని కరిగించుకోవాలి. బెల్లం ఎక్కడ గడ్డలుగా లేకుండా పూర్తిగా కరిగిపోవాలండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బెల్లం కూడా తేలిగ్గా కరిగిపోద్ది. కరిగిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి పాకం వచ్చిందా లేదా అని.
ఈ చక్కెర పొంగల్కి పాకం ఎలా పట్టాలంటే ముదురు పాకం కన్నా తక్కువ రావాలండి, అలాగే లేత పాకం కన్నా కొద్దిగా తక్కువగా రావాలి. అలా వచ్చినట్టయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా కరిగిన బెల్లం పాకాన్ని రైస్లో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ని బాగా
కలుపుకుందాము. బెల్లం పాకం రైస్కి బాగా పట్టాలండి. ఇంకా పొయ్యి మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ బెల్లం పాకం మొత్తం రైస్కి బాగా పట్టాలి. ఇంకా ఈలోపు వేరే స్టవ్ మీద పెసరపప్పు వేయించుకున్న ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేయించుకుని దోరగా వేయించుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నంలోకి వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత పచ్చికర్పూరం అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. అవి వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా మళ్ళీ నెయ్యి వేసుకోవాలండి. ఈ చక్కెర పొంగలికి మెయిన్ కావాల్సింది నెయ్యి అండి. నెయ్యి ఎంత వేసుకుంటే చక్కెర పొంగల్ రుచి మట్టుకు అంత బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.